హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు నా పుట్టినరోజు. ఎన్నో పుట్టినరోజు అని మాత్రం అడగద్దు, పుట్టినరోజు అంతే. పుట్టినరోజు ఎట్లా గడిచింది ఏందనేది చెప్తా. పొద్దు పొద్దుగానే
పింఛనప్పుడు వస్తుంది, పింఛనప్పుడు వస్తుంది, అది అడగచ్చు కదా.
నిజంగానే ఈ చిన్నపిల్ల మనస్తత్వం ఇట్లనే ఉంటది కాబట్టి ఇట్లనే ఉంటది. నా వయసు మాత్రం పెరుక్కుంటూనే పోతా ఉన్నది. పొద్దున్న లేవగానే ఎప్పుడు లేనిది దేవుని గుడిలోకి పోయి, అంటే నేను మా పిన్ని బాబాయ్ దగ్గర ఉన్న మంచిర్యాలలో ఉన్నాం అనమాట. బర్త్డే అనగానే మంచి అందరు విష్ చేసిర్రు, మంచిగా హ్యాపీగా ఉన్నది. ఎప్పుడు లేనిది దేవుని దగ్గరకు పోయి అయితే మంచిగా దీపం ముట్టించి దండం కూడా పెట్టుకున్నాను అన్నట్టు. అంతా మంచి జరగాలి, ఎప్పటికి నేను నవ్వుతూ ఆరోగ్యంగా ఉండాలి, నా కుటుంబం కూడా ఆరోగ్యంగా ఉండాలని అయితే మొక్కిన. గుడికి పోదామని అంటే ఇంకా వీలు కాలేదు. తర్వాత వెంటనే షాపింగ్కి అయితే వీలైంది.
ఈ మధ్యలో ఈ లాస్ట్ పుట్టినరోజులు అంటే ఈ పుట్టినరోజుతో సహా లాస్ట్ పుట్టినరోజులు 3 పుట్టినరోజులు
రోజు రోజంతా షాపింగ్ చేసిన. నేను నా కుటుంబంతోనే జరుపుకున్నా, ఫ్యామిలీ సెలబ్రేట్ చేసింది. ఈ రోజు కూడా మా బాబాయ్ సెలబ్రేట్ చేస్తాను నా బర్త్డే.
ఆ! పోయిన
ఇంతకు ముందు 3 బర్త్డేలు ఎవరెవరు సెలబ్రేట్ చేసింది అనేది ఒకసారి మాట్లాడుకుంటే, లాస్ట్ చుక్క, స్పందన చిట్టి, సంతోష్ అనే వీళ్ళు ముగ్గురు కలిసి అప్పుడు మేము కెమెరా ఉండడానికి హైదరాబాద్ పోతే హైదరాబాద్ ఉండడం జరిగింది.
ఆ!
సడన్ గా బర్త్డే అని తెలియగానే వాళ్ళు సర్ప్రైజ్ the cake తెప్పించి మరీ కట్ చేయించారు అనమాట. చుక్క, స్పందన చిట్టి, సంతోష్ అన్నయ్య ఉండే. నెక్స్ట్ పుట్టినరోజు నాడు మేము రోడ్ మైక్లు ఉండడానికి అని చెప్పేసి కరీంనగర్ పోయినాము. వేణన్నయ్య సడన్ గా అనుకోకుండా సర్ప్రైజ్ గా వేణన్నయ్య తీసుకొచ్చి కట్ చేయించిండ్రు. ఇగో ఈసారి ఇక్కడ ఉన్నాము. సడన్ గా నైట్ లో బాగా విషేస్తా అంటే బర్త్డే అని తెలిసింది అనమాట. ఇంకా కూతురు కోసం బాబాయ్ వర్షాన్ని రాపిచ్చి కేక్ తీసుకొచ్చింది.
అంటే మాకు ముందే తెలిస్తే మేము నైట్ 12కే అట్లా చేయొద్దు.
కేక్ అనేది ప్లాన్.
కానీ
నాకు ఆ కేక్ తెచ్చే అవకాశం దక్కెత్తలేరు, పైసలు మిగులుతారు నాకు.
అట్లా కాదు మరి.
ఇక నేను కూడా సంతోషమే అనుకుంటానా.
మళ్ళీ మా
ఆ! కాదు. మీరు ఉంటే మీరే గదా! అక్కడ నలుగురు.
అవును.
ఇట్లుంటే ఇంకా మాకు సంతోషం, మీకు గూడా మంచిగా.
లేదమ్మా, కేక్ తెచ్చుకొని మేమే నలుగురం తింటాం కదా, ఇక్కడైతే మీకు కూడా పెట్టాలి కదా.
అయితే ఎప్పుడైనా ఇక్కడికి మంచిర్యాలకి వస్తే చాలు మా పిన్ ఉంటుంది, అట్లనే ఏమైనా ఆఫర్స్ ఉంటాయని చెప్పేసి షాపింగ్ చేయడం అలవాటు. ఇంకా నా బర్త్డేలో భాగంగా ముందే బట్టలు ఏం కొనుక్కోలేదు అన్నట్టు బర్త్డే డ్రెస్ పేరిట పెద్ద బిల్లే చేసిన అన్నట్టు నేను షాపింగ్ బాగానే పెద్ద షాపింగ్ అయితే చేసిన బర్త్డే రోజు. ఇంకా బట్టలు, కొత్త బట్టలు అయితే నేను ఖచ్చితంగా తొడుక్కుంటా ఉంటాను అనమాట. మా అమ్మ చిన్నప్పటి నుంచి అయినా నేను ఒక్కదాన్ని కూతురు కాబట్టి నా బర్త్డేకి అదేదో స్పెషల్గా ఖచ్చితంగా కొత్త బట్టలు తెచ్చి అందరికీ చాక్లెట్లు పంచుడు అవన్నీ చేయించేది. అట్లాగే నాకు ఈ బర్త్డే అనేది స్పెషల్గా చేసుకోవాలి, ఇటు పోవాలి అటు పోవాలి, ఎంజాయ్ చేయాలి, ఆ రోజు ఒక్కరోజైనా ఎంజాయ్ చేయాలన్నట్టుగా నాకు ఉండేది చిన్నప్పటి నుంచి అయినా. మా అమ్మ అట్లా కొత్త బట్టలు వేసేది, ఖచ్చితంగా చాక్లెట్లు పంచేది. ఒకసారి ఇప్పుడు కొత్త బట్టలు కొనడం వీలు కాకపోతే మా అమ్మ కొనుక్కున్న కొత్త చీరను నన్ను పట్టు లంగా బ్లౌజులు ఉంటాయి అప్పుడు లంగా బ్లౌజులు కుట్టించుకునేది కదా, అట్లా కుట్టించి మరీ నా బర్త్డే చేసింది. అట్లా కొత్త బట్టల స్టోరీ అది. అందుకని కొత్త బట్టల మీద ఇప్పుడు కేక్ కట్ చేస్తాను. కొత్త బట్టల ముచ్చట మంచిగా ఉంది కానీ వాళ్ళు అప్పుడే ఆల్టరేషన్ చేసి కేక్ నోట్లకు కూడా పోరాకుండా కుట్టిర్రు దీన్ని. ఇక పడినప్పుడు మా ఆయన కూడా కొత్త బట్టలు వేసుకున్నాడు. ఇక కేక్ ముంగడ పెట్టినా మా పిల్లలు కూల్ కేక్ కోసం ఎదురు చూస్తారు, అయినా నేను ముచ్చట పెట్టుకున్న కేక్ కట్ చేస్తలేను.
వాళ్ళ టక్కన కడిగేసి ఫస్ట్ ఇస్తుంది, తర్వాత కడిగేస్తుంది కానీ
పెట్టు పెట్టు.
కన్నిగాడు అయితే కడి చేస్తుందా ఏం చేస్తుందా అని చూస్తాడు.
అడిగేస్తారా లేదా అని చూస్తాడు.
కాస్తావా కాసుకుంటావా? Happy birthday to
ఏడా ఏడా ఇది ఇది ఇంకా కాలేలే.
అయ్యో ఆగా.
happy birthday.
Happy birthday.
ఇది 45 50. Happy birthday to you.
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 పింఛన్లు పెరుగుతున్నాయట, పింఛన్లు.
Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday to you.
Birthday to you. Happy
Happy
అయ్యా బస్సు అని వంగుతలేదు.
birthday.
birthday to you.
Happy birthday to you.
Happy birthday to you.
Birthday Varsha.
Happy birthday to you.
Happy birthday to you.
ఇక్కడ చప్పట్లు కొట్టుకుంటే మొత్తం చేతులు
Happy birthday Varsha.
Thank you
పట్టుకుంటారు.
Happy birthday to you.
పిన్ని.
అయిపోయింది హ్యాపీ బర్త్డే.
ఇక హ్యాపీ బర్త్డే వర్షం పొద్దున్నే ఫసాలు అయిపోవచ్చు. ఎందుకంటే
Happy birthday mummy. Happy birthday mummy.
Happy birthday. దేవుడు ఎల్లకాలము మా బిడ్డకు, మా అల్లునికి, మా మనవళ్ళకు, మనవరాళ్ళకు అందరికీ చల్లగా దేవుడు చూడాలని, మంచి పెద్ద పెద్ద స్థాయికి ఇలాగ ఎదగాలని ఆ దేవుని కోరుకుంటూ మళ్ళా ఒక్కసారి మా బిడ్డకు హ్యాపీ బర్త్డే టు you.
మంచిగా
మా అల్లుడు కూడా బర్త్డే వచ్చినప్పుడు అనుకోకుండా ఇంటికి రావాలి.
మా బాబాయ్ బర్త్డే నిలవంగానే కేక్ తీసుకొచ్చిండు. నేను వద్దంటే వద్దని అన్నా వినలేదు. ఎందుకంటే పిల్లలు పెద్ద అయితే అంటే చిన్న పిల్లలు బర్త్డే చేసుకోవాలి కానీ మనం చేసుకునే ఏంది అనిపిస్తుంది నాకు. అది ఈ కేక్ కటింగ్ ఇదంటే చిన్నపిల్లలకి బాగా సంబరం అనిపిస్తుంది. ఇక
లోపల లోపల సంబరమే కానీ నీకు కూడా
రాను రాను కొంచెం అంటే అంటే బాబాయ్ పిన్ని వాళ్ళు చూపించే ప్రేమ, ఆత్మీయత ఇవన్నీ చాలు. ప్రేమ ఇవన్నిటికన్నా ఇదేం ఎక్కువ కాదు. ఈ సెలబ్రేషన్స్ ఇవన్నీ ఉంటేనే అదే అని ఏం కాదు. ఈ సెలబ్రేషన్స్ ఉన్నా లేకపోయినా పుట్టినరోజు నాడు అదొక స్పెషల్ అంతే. ఆహా ఈ రోజు పుట్టినామని ఎప్పుడు గుర్తుంటుంది. సంవత్సరం సంవత్సరం మర్చిపోకుండా ఒక రోజు గుర్తు చేసుకుంటాం అంతే.
ఎన్నో బర్త్డే చెప్పరాదు.
చెప్పండి చెప్పండి, అలా ఎప్పుడు ఉండదు. అబ్బో చెప్పుడు అసలే ఉండదు.
నాకు తెలుసు.
సరే మరి కేక్ కట్ చేయనా?
చెయ్యి అమ్మ.
అది కరెంటు కూడా రావడం జరిగింది.
అబ్బా ఇప్పటిదాకా ఇన్వర్టర్ మీద ఉన్న లైట్లకు బలం వచ్చి వాటికి
కాదు, నువ్వు జర నల్లగానే పడుతున్నావు అని తెలిసి దేవుని కనిపించి
అందరు ఇబ్బంది పడతారని లైట్ వచ్చింది. అది cake cut చేయనా?
Happy birthday to you.
ఇది ఎట్లా పోతుంది,
పట్టుకోమా.
ఓ
దీన్ని ఎక్కడ పోయాలి? అయితే ఇట్లాంటి స్ప్రేలు ఎక్కువ వాడం మేము. ఈసారి చిన్నమా పట్టుకొచ్చిండు, చూద్దాం మరి.
మరి కేక్ మీద పడేయకు.
కేక్ మీద పడితే అత్తమ్మ కేక్ తినాలని ఫిక్స్ అయింది. కేక్ మీద పడితే అయ్యో ఉన్న కేక్ ఖరాబ్ అయితే
రమా టైం ఎంత అవుతుంది?
దా బాబాయ్ అందరం కలిసి వద్దాం.
ఓకే, ఆ టైం ఎంత అవుతుంది చెప్పు.
కన్నీ నువ్వు రారా.
మాకు వాచ్ పని చేస్తే వీడియోలో కనబడాలని వాచ్ పెట్టుకున్నది.
కాదు మా అజయ్ ఇప్పించిందట వాచ్.
చెప్తా నేను. ఇగో అజయ్
ఎక్కువ లెంత్ వద్దు
లెంత్ కట్ చేసి.
Happy birthday.
అజయ్ కొనిచ్చిండు Starting. అడుగుతాను నన్ను, అమ్మ నువ్వు ఎందుకు ఎప్పుడు నేను కొనిచ్చిన వాచ్ పెట్టుకుంటలేవు అని అప్పుడప్పుడు అడుగుతాడు. అందుకే పెట్టుకుంటా.
అని చెప్పి వాడు కొనిచ్చింది కింద ఎత్తేసి పని చేయకుండా మళ్ళీ పెట్టుకున్నది.
అడుగుతాడు ఎక్కువ, అమ్మ వాచ్ పెట్టుకున్నావా అబ్బా అని స్టార్టింగ్ ఊరికే అడిగేది.
బిడ్డ, happy birthday to you, happy birthday.
Birthday to you.
అయ్యో,
బావా
అంటే గిట్నే పోతారు కదా దానిలో మరి.
happy birthday to you.
కంట్లో పడి.
అసలే నేను చీకట్లో కనబడ అంటే ఎలుతుర్లకి స్నో కొడతాడు బావ.
అంటే దాంట్లో కేక్ తీసి మూతి కూతురని ఇదే కొడతానా, దానిలో కేక్ ఖరాబ్ అవుతుందని.
ఓకే, ఉండదు బిడ్డ.
అయ్యో
Okay, happy birthday to happy birthday to
Happy birthday to you.
అయ్యో,
you.
ఏం కదత్తమ్మా,
నేను మెరుపులు కావచ్చు అనుకున్నా.
ఇప్పుడు నాకు ఇప్పుడు
బిడ్డ బిడ్డ పెట్టు. అయ్యో
జుట్టు ఖరాబ్
అయ్యో అయ్యో.
అయ్యో కాదు ఇప్పుడిప్పుడే
ఇది కొనుకొచ్చిన కొట్టకుంటే సినిమా బాధపడుతుంది, ఎందుకంటే సినిమా కష్టపడి కొనుకొచ్చిండు.
అయ్యో
అది మంచిగా ఉంది, కేక్ పూసుకునేదానికన్నా ఇదే పూసుకున్నాం.
మరి నాకు ఒక్కదానికే కాదు అందరికి ఉండాలి.
అయితే మాది కూడా బర్త్డే, హ్యాపీ బర్త్డే మా అందరిది.
ఇగో ఇప్పుడు జుట్టు తెల్లంటికలు వస్తాను అంటే అది కవర్ చేయడానికి మొత్తం తెల్లంటికలు చేస్తాను బావ.
లాస్ట్.
ఇగో నాకు కేక్ ఒకటేసారి ముగ్గురికి పెట్టాలని ఉన్నది, ఏం చేయాలో అర్థమైతలేదు, అందుకే ముగ్గురికి పెట్టే ప్రయత్నం చేస్తా.
అయ్యో
బిడ్డ ఫస్ట్ నీకు.
ఫస్ట్ నాకే పెడితే ఫస్ట్ నాకే కదా ఫిక్స్ అంతే.
ఓకే.
అంటే వర్షకు నీ తర్వాతనే ఎవరైనా అంతే కదా, నీ తర్వాతనే ఎవరైనా.
నిజమే నిజమే, ఫస్ట్ బావనే, ఎందుకంటే ఎప్పుడైనా నా ప్రపంచం బావనే కాబట్టి ఫస్ట్ బావనే, తర్వాత మా ప్రేమ గుర్తులు మా పిల్లలు,
Happy birthday to you.
ఇక మూతకంత రాష్ట్రంగా మామ పెడతాం అయ్యింది.
నీకు పెట్టా
తర్వాత
అదే అదే
ఫస్ట్ నీకు,
తర్వాత కడుపులో పుట్టకపోయినా నన్ను కన్న కూతురుగా భావించే మా పిన్ని మా బాబాయ్కి.
నీకు పెట్టినాక
ఫస్ట్ బిడ్డ.
నీది బర్త్డే నీది.
ఓకే, కాబట్టి నీకు పెట్టినాక
అయ్యో మీరు పెడతారు పెట్టలేదు అన్నట్టు.
నీకు పెట్టినాక.
కొంచెం కొంచెం.
అయ్యో
Happy birthday to you.
ఇది మిల్కిది, ఇది
అయ్యో
కేక్ పోటీలో ఫస్ట్ వచ్చినాని మరీ ఫాస్ట్గా తినిపిస్తాను.
మళ్ళా ఇది నీకు ఇష్టమైన ఫ్లేవరే
తీసుకోరా, కానీ నీకు ఇష్టం వచ్చింది తీసుకో.
అవును, నాకు పైనాపిల్ ఫ్లేవర్ అంటే బాగా ఇష్టం.
అనే తెలియదు.
పైనాపిల్ ఇది.
ఆ పైనాపిల్ ఫ్లేవర్ అని వర్షకి ఇష్టం, నీకు తెలియకుండా కూడా తీసుకొచ్చా.
చిన్ని మిల్కీ గాడు ఇంకో నాకు బర్త్డే గిఫ్ట్ చేసి ఇచ్చింది. బర్త్డే గిఫ్ట్ ఏంటిది అనేది చూద్దాము. నాకే సర్ప్రైజ్లు అంటే అవి ఇవి అంటే బాగా ఇష్టం. ఇది ఒక చిన్ని చిట్టి తల్లి ఇచ్చిన సర్ప్రైజ్. ఇది ఓపెన్ చేసేట్లు నేను సగం చింపేసేటట్టున్నా. పాపం తను ఎంత ప్లాన్ చేసి ఇదంతా చేసిందో. నువ్వే ఓపెన్ చేయరా ఇక. గమ్ ఎక్కడికి వచ్చిందిరా?
ఇంట్లో ఉంటే తెచ్చిన.
ఇంట్లో ఉంటే వచ్చినావా? వామ్మో. సరే చూద్దాం ఈ గిఫ్ట్.
హ్యాపీ బర్త్డే మమ్మీ అని రాసి బెలూన్స్ గీసింది. ఇది ఎంత అంటే చిన్నదే కానీ వాళ్ళు చూడండి, అంటే వాళ్ళకి వచ్చిన చిన్న చిన్న రైటింగ్ తోని ఇట్లా రాసి ఉన్నది. మంచిగా దాచి పెడతా వీళ్ళకి. Thank you రా. అయితే మా కన్నయ్య ఇదంతా చేస్తే ఏమంటానంటే, నాకు ఇట్లా గిఫ్ట్ తయారు చేయరాదు మమ్మీ అని క్యూట్గా చెప్తాను అన్నట్టు. కానీ నువ్వు ఇంకా చిన్ననే కదా, అక్క గిఫ్ట్ తయారు చేసిందని తెలుసు, అది చెప్తాను అన్నట్టు. గిఫ్ట్ మమ్మీ నువ్వు గిఫ్ట్ తయారు చేయరాదు అని.
కాదు, తమ్ముడే చెప్పిండు ఇది మొత్తం నాకు ఇక్కడ రాసి పెట్టినది.
అబ్బో క్రెడిట్ తమ్ముడికి ఇస్తాను అన్నట్టు. ఇంకా స్వీట్ క్యూట్ మా చిన్న మిల్కి తల్లి రాసిచ్చింది హ్యాపీ బర్త్డే మమ్మీ అని వాళ్ళకి తోచినట్టుగా. ఇంకా ఉజ్రం కమల్ తమ్ముని పేరు కూడా పెట్టింది ఇందులో.
అది ఎట్లా చేయాలనేది వాడే చేసిండు. ఆ బెలూన్స్ రాయమని చెప్పింది వాడే.
అవునా?
అవును,
ఆ బెలూన్స్ చేసి టకటక.
Thank you Nani, thank
తమ్ముడే రాలే.
అప్పుడు నేను ఇది నీకు తెలియద్దని వాళ్ళు ఒక రూమ్లోకి పోయి అదంతా టకటక తయారు చేసి అన్నట్టు.
you Milky. వాళ్ళ
మమ్మీ తెలియద్దు, మమ్మీ తెలియకుండా గిఫ్ట్ ఇవ్వాలి అని చెప్పి ఇటు రాయి ఇటు రాయి అని చెప్పి చెప్తాడు వాడు.
అయ్యో పాపం వాళ్ళకి తోచింది ఇంకా గిఫ్ట్ ఇవ్వాలనేసి అనుకున్నారు, అదే సంతోషం. కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మొత్తం తిండి దగ్గరికి వచ్చేసినాం అన్నట్టు. షాపింగ్ చేసి ఆకలికి విలవిల మాడినామని చెప్పుకోవచ్చు. ఈరోజు నా బర్త్డే సెలబ్రేషన్స్ భాగంగా స్పెషల్స్ ఏమేమిటి అంటే చికెన్ బిర్యానీ ఫ్యామిలీ ప్యాక్. ఇది దీని పేరేంటిది బావా? ఇది
ఏది ఇదా?
చికెన్ టిక్కానా?
చికెన్ టిక్కా కాదు, టుక్కే.
అదేదో పేరు చెప్పిర్రు, బావ నచ్చి తీసుకొచ్చిండు అన్నట్టు.
అదే చికెన్ మంచిగా నచ్చి తీసుకురాలేదే, నచ్చి మెచ్చి కాదు. బిర్యానీతోనే ఎక్స్ట్రా ఇస్తారు. అది ఫ్యామిలీ బ్యాగ్ తీసుకుంటే బిత్తంత పడేస్తారు అట్లా. సంబరపడకుండా ఇట్లా కొంచెం అది కాంప్లిమెంటరీకి ఇస్తే సంబరపడకుండా తింటారు.
నంచుకొని ఆహా. మాది పన్నీర్ టిక్కా బిర్యానీ బావ, ఈ బాక్స్లో పన్నీర్ టిక్కా బిర్యానీ. ఇంకా రోటీ కూడా ఇచ్చిర్రు, మరి రోటీ కరేమి ఇయ్యలేదు. ఇక ఇట్లా అందరం కూర్చొని సరదాగా తింటా ఉన్నాము. చిన్నప్పుడు ఇట్లా ఏదన్నా బిర్యానీస్ అట్లాంటివి అయితే ఏం లేదు. ఇంకా కేక్ కట్ చేసుడు అయితే కూడా ఉండకపోయేది. నా బర్త్డే రాగానే చాక్లెట్లు పంచేది సంబరంగా అందరికీ. ఇంకోటి ఏంటంటే మా అమ్మతోని స్పెషల్గా నేను రవ్వ లడ్డు చేయించుకొని తినేది. పల్లీలు వేసిన రవ్వ లడ్డులేమో మా అమ్మ నాన్నకి, ఓన్లీ పల్లి లేకుండా ఉన్న రవ్వ లడ్డు నా కోసం చేసేది స్పెషల్గా. బర్త్డే వస్తుందంటే చాలు ఆ ముందు రోజు నైట్ మా అమ్మ నా కోసం రవ్వ లడ్డు చేసేది. ఇంక ఇప్పుడైతే ఇట్లా తింటా ఉన్నాం. ఎట్లుంది బాబా బిర్యానీ?
బాగుంది బిర్యానీ, టేస్ట్ ఉంది, చాలా మంచిగా అనిపించింది.
బాగుందా? నేను చేస్తే వంకలు పెడతావు కానీ హోటల్లో చేస్తే ఎందుకు వంకలు పెడతావు బావ నువ్వు?
నేను వంటలు చేసేది ఎట్లా మంచిగా చేస్తారు, ఇంత చేసేది అంత పిచ్చి పిచ్చి చేస్తావు కానీ
అంటే నేను నీకు మసాలాలు పడతాయో పడయో దబ్బున బావకి ఇట్లా ఏదైనా బ్రౌన్ ఆనియన్స్ మంచిగా వేయించితే మధ్యలో తగులుతా అంటే ఇష్టం అని చెప్పేసి అట్లా అవన్నీ ఇవన్నీ కష్టపడి ఇదేసి అదేసి చేస్తానని నీకు నచ్చది.
అది ఖరాబ్ అవుతుంది.
వాళ్ళు ఎట్లా అట్లా చేస్తే నచ్చుతుంది నీకు.
అన్ని రకాల అటు ఇటు వేసే వరకు అది ఖరాబ్ అవుతుంది. అది నీకు తెలియదు. నీకు నువ్వు అంతగానో కష్టపడ్డా నేను నచ్చి మంచి కమ్మ తింటావు, నేను బాధపడకుండా తినుడు అవుతుంది.
ఖరాబ్ ఎందుకు అవుతుంది?
ఇగో ఇది బాగుంది.
అత్తమ్మ అది బాగుంది అత్తమ్మ, అది మంచూరియా టైప్ మస్తు ఉన్నది, సూపర్ అనిపించింది, చాలా మంచిగా అనిపించింది అత్తమ్మ.
మీరు తీసుకోలే మీరు.
ఇక నువ్వు తిని, ఇక నీకు ఇష్టం కదా, నువ్వు తిను.
ఏ గింత తిన నేను.
ఇంకా వీళ్ళైతే క్రికెట్ చూస్తూ ఫుడ్ని ఎంజాయ్ చేస్తా ఉన్నారు.
అంటే ఇప్పుడు ఫ్రీనా వాళ్ళు ఇచ్చింది?
పిన్ని ఫ్రీ అంటేనే కొంచెం సంబరం అనిపించేటట్టున్నది. ఫ్రీయా ఫ్రీయా బాక్స్ ఫ్రీయా కాదా అని 4 సార్లు అడుగుతా ఉన్నది. ఎంతైనా మా ఆడవాళ్ళు కొంచెం ఫ్రీ వస్తే కొంచెం కడుపు నిండినట్టు అనిపిస్తుంది. పిన్ని పడేవు. ఇక ఇట్లా పిన్ని బాబాయ్తోని బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నాడు, మస్తు ఆనందం అనిపించింది. ఇప్పుడు నా కోసం మా పిన్ని బాబాయ్ డ్యాన్స్ కూడా చేస్తారు తిన్న తర్వాత. తినాలి కడుపు నిండా, తిన్నారేదాకా ఇప్పుడు ఎగిరాలి.
అంటే తిండి పని చేస్తాడు మామయ్య.
అవునండి. ఏ లేదు, ఈ మధ్య బాబాయ్ ఫుల్ డాన్స్ ఎదురే చేస్తాడు అసలు.
కళ్ళుంటే ఎగురుతాడు.
ఇప్పుడు టైం వచ్చేసి నైట్ 12 అవుతా ఉన్నది. ఇక నా బర్త్డే అయిపోయింది. ఈ రోజంతా మా పిన్ని బాబాయ్తో ఇట్లా సరదా సరదాగా నా బర్త్డేని జరుపుకున్నాడు, నాకు మస్తు ఆనందం అనిపించింది. ఎప్పటికో ఫ్యామిలీ దగ్గర ఉంటా ఉన్నా, అంటే అది మా కుటుంబ సభ్యుల దగ్గర ఎప్పటికో ఫ్యామిలీ దగ్గర నేను నా బర్త్డే జరుపుకుంటా ఉన్నా. నెక్స్ట్ బర్త్డే ఎక్కడ జరుగుతుందో అర్థమైతే లేదు. అది ఇట్లా సరదా సరదాగా నా బర్త్డే జరిగింది. ఇంతవరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఇంకొకటి మర్చిపోయాను, అంతకుముందు సంవత్సరం అప్పుడు మిల్కీ బర్త్డే కదా, పెద్ద మోహన్ ఇంటికాడ జరిగింది.
ఏంటి? అవును, పెద్దనాన్న వాళ్ళ ఇంటికాడ జరిగింది.
అప్పుడు కూడా ఇంకా అందరం అసలు అజయ్, ప్రశాంత్
అప్పుడు నాకు డ్యాన్స్ రాకపోయేది. నేను ఈ మధ్య మా అజ్జిగాని పెళ్లి కొరకన్నా నేర్చుకోవాలి, కొత్త ఇయ్యంపుని కొరకని చెప్పి నేర్చుకుంటానా.
ప్రాక్టీస్ చేస్తాడు. చేస్తాడా మరి?
ఇయ్యంపుడు చేసినా చేయకుండా ఇయ్యంపుని ఎత్తుకొని నేను ఒక్క చుట్టూ రౌండ్ తిరుగుతా.
మా అజయ్ పెళ్ళిళ్ళో డాన్స్ చేయాలని చెప్పేసి మా బాబాయ్ ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేస్తాడు. మనమరాలు బర్త్డే అయినా ప్రాక్టీస్ చేసిన, బిడ్డ బర్త్డే అయినా ప్రాక్టీస్ చేసిన, పెళ్ళిళ్ళు ఫంక్షన్లు చిన్నవి ఏవైనా
ఎవరేమో అనుకోకుండా నా డాన్సే మంచిగా చేస్తానని అనుకోండి మీరు అంతే.
చిన్నగా మా సంతోషాన్ని ఇంకొంచెం రెట్టింపు చేసుకోవడానికి
ఆహా, అంతకుముందు బాబాయ్ అసలు చేయమంటే చేసేది అస్సలు అస్సలు
చేయకపోయేది అసలు.
మొత్తమే సిగ్గుపడేది, మొత్తం.
ఎంత పిలిచినా.
నా బర్త్డే నిజంగా మంచిగా అంటే మంచిగా జరిగింది. మా పిన్ని బాబాయ్తో ఈసారి బర్త్డే ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నాడు, మస్తు ఆనందం అనిపించింది. ఇంతే అండి వీడియో. ఇట్లా చిన్న సరదా సరదాగా చివరి వరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.